నమస్తే, BTV KURNOOL న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం పరిధిలోని కర్నూలు మండలం పూడూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పరిగెల మురళీకృష్ణ మరియు ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య యాదవ్ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముందుగా ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామంలోని సుంకులమ్మ ఆలయం, దర్గా, చర్చిల నందు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం గ్రామంలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు గ్రామంలోని ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి పరిగెల మురళీకృష్ణ మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గ్రామంలో తాను చేసిన అభివృద్ధి గురించి గ్రామ ప్రజలకు వివరించారు. తనను ఎమ్మెల్యేగా, రాంపుల్లయ్య యాదవ్ని ఎంపీగా గెలిపిస్తే శక్తి వంచన లేకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని, మిగతా పార్టీల నాయకుల మాదిరిగా కేవలం స్వార్థపూరితమైన పనులకు మేము వ్యతిరేకం కాదని, ఎవరో ఒకరు సిఫారసు చేస్తే పనులు చేసే వ్యక్తులం కాదని, నియోజకవర్గంలోని సామాన్య ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ ఏదైనా సమస్య వస్తే నేరుగా తమ వద్దకు వచ్చి తమ సమస్యలను చెప్పుకుంటే అటువంటి వారికి అండగా ఉంటామని, మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికలలో రెండు ఓట్లను హస్తం గుర్తుకు వేసి వేయించి తమను గెలిపించాలని ఓటర్లను ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య, ఎమ్మెల్యే అభ్యర్థి పరిగెల మురళీకృష్ణ అభ్యర్థించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు బాబురావు, మధు యాదవ్, ఇలియాస్ బాషా, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బస్సులు కూడా లేవు, బస్సులు కూడా ఇబ్బంది.
ఇప్పుడు అయిపోతుంది, ఇది అయిపోతే బస్సులు వస్తాయిలేమ్మా.
బస్సులు రెండు నాళ్ళు వస్తుంది, మళ్ళీ బంద్ చేస్తారు సార్.
పర్మనెంట్ చేస్తాంలే, పర్మనెంట్ చేపిస్తాం.
ఇప్పుడు పిల్లలు చదువుకున్న పిల్లలకు, ఆడపిల్లలకు
అమ్మ ఒక సిటీ బస్ అని చేపిస్తాం.
సరే, ఈ రోడ్డు అయిపోతుంది.
రోడ్డు అయిపోతానే సిటీ బస్ అయిపోతాం. ఖచ్చితంగా మీరు తెలుగుదేశం చేస్తారు, కాంగ్రెస్ ఓటేయండి, ఏం చేస్తుందో చూడండి. మేము చేస్తాం.
మన సారే
కరుణ చేయుచున్నాడని మీ మాటలు సెలవిచ్చిన రీతిగా మీ కుమారుని మీ రెక్కల చాటున మరుగుపరచండి, విజయాన్ని దయచేయండి, మీ సాక్షులుగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి. ప్రజలకును అయా గ్రామములకును కావలసిన సుపరిపాలన అందించుటకు కావలసిన మీ కృప, మీ కనికరము, మీ ఆరోగ్యము, మీ ఆశీర్వాదము, మీ కనుదృష్టి మీ దాసునిపై ఉంచండి. మీ దాసుడు వెళుతూ ఉండగా ముందు మెట్టగా ఉన్న ప్రతి స్థలాలను స్థలాలు
కండువాలు తీసేయి, కండువాలు తీసేయి, అన్ని కండువాలు తీసేయి, కండువాలు తీసేయి. మధు ఎందుకు ఇంత అన్యాయం చేసావు పార్టీకి? అందుకోసమే మార్పు కావాలి మనకి. మార్పు కోసమే అడుగుతున్నాం కదా, అందుకో కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి అడుగుతున్నాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేసింది, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకుని మళ్ళీ న్యాయం చేయించే బాధ్యత మా ఏమ్మా
అన్నప్పుడు స్కూల్స్ మనకి
హై స్కూల్ ఇప్పించిన నేను.
అప్పుడు రోడ్డు కూడా అన్నీ ఉన్నాయి ప్రభుత్వం, అంటే రోడ్డు కూడా మన పని
మీరు ఎక్కడికెక్కడికో స్కూల్ పోతారంటే
హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ అంతా చైర్మన్ అంతా మనకు
మా అన్ని మనసులో పెట్టుకొని అన్ని చేద్దాము, ఏమి ఇబ్బంది లేదు. నా దగ్గరికి రావాలా, అన్న దగ్గరికి రావాలంటే డైరెక్ట్ రావచ్చు. మధ్యవర్తులతో అవసరం లేదు, ఎవరితో అవసరం లేదు తల్లి.